కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari. అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ కాళ్ళకూరి నారాయణరావు గారు రచించినటువంటి చింతామణి నాటకంలోని ఆడిన ఒక్క యాట. ఈ పద్యం కోరిన వారు హార్మోనిస్ట్ లోకేష్ గారు, లచ్చానుపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా. వారు కోరినట్లుగా ఇప్పుడు ఈ పద్యం. చింతామణి, ఆ బిల్వమంగళుడును నేనును సహోధ్యాయులం. ఆ దినములలో అతడే నేను, నేనే అతడు. ఆడిన ఒక్క యాట, ఆడిన ఒక్క యాట, నడయాడగడంగిన ఒక్క బాట, మాటాడినా మాటాడినా ఒక్క మాట, నిశలందు పరుండినా ఒక్క చోట, ఆ ఈ జాడ ఒడళ్ళు వేరైనా చింతామణి, ఈ జాడ ఒడళ్ళు వేరైనా సంతతమాత్మలు వేరుగాక, మాతోటి వయస్కులు మాతోటి వయస్కులు ఈర్షగుణదోచితిమి, ఇరువురం ఒక్క రూపున. ఆ ఆ.
ఆ.